Welcome to MMC News.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, నాగమందిరం ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ఇక్కడ సైడ్.
సార్, మీరు ఒక్కరు రండి సార్.
మేడం వచ్చారు.
రారా సార్.
ఈ పక్కన నిలిచేసి.
రండి, మీరు అందరూ రండి. సురేంద్రమా?
సార్, సార్ కూడా కట్ చేయమని.
వెనక్కి రావాలి మీరు. నారా సార్ కనబడట్లేదు.
ఈ మారుతి షోరూంలో మన స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు, కెనరా బ్యాంక్ మేనేజర్ గారు, వేణు గారు, నాగరాజ గారు, ఆర్వీఆర్ గారు, వీరందరి సమక్షంలో మా మిత్రుడు నాగరాజ గారి ఆధ్వర్యంలో ఈ కొత్త లాంచింగ్ అయినటువంటి స్విఫ్ట్ కార్ని ప్రారంభించడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ కారు ఫీల్డ్లో స్విఫ్ట్ కంపెనీ చాలా ప్రాముఖ్యతమైందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నాకు మొట్టమొదటి 2009లో స్విఫ్ట్ వీడిఐ ఫస్ట్ నేను డెలివరీ తీసుకున్నాను. ఈ రోజు దాకా కూడా ఆ కారు నా దగ్గరే ఉంది. గత 17 సంవత్సరాలుగా నేను స్విఫ్ట్ కస్టమర్ని. నీ కారు ఫీల్డ్లో ఎందుకు ఇది ప్రాముఖ్యత కలిగిందని చెప్తున్నానంటే, ఆయిల్ సేవ్ విషయంలో కానీ, రిపేర్ విషయంలో కానీ ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కంప్లీట్ నువ్వు ఏదైనా ఖర్చు పెడితే తప్ప ఏ మెయింటెనెన్స్ లేకుండా ఉండే కారు ఒక స్విఫ్ట్ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
అరవమాకండి.
అదేవిధంగా తర్వాత నేను ఈ మధ్య 4 నెలల క్రితం బ్రేజా తీశాను సిఎన్జి. అది కూడా 30 కిలోమీటర్లు ఒక కేజీ వస్తుందని చెప్పారు. దగ్గర దగ్గరగా ఫస్ట్ సర్వీస్ కూడా కాలేదు. 26-27 కిలోమీటర్లు పక్కాగా సిఎన్జి గ్యాస్ వస్తుంది. అంటే 79 రూపాయలతో ఈరోజు ఉన్నటువంటి అధిక రేట్లలో పెట్రోలు డీజిల్ రేట్లు పెరిగిపోతుంటే సిఎన్జి 79 రూపాయలతో ఈరోజు 27 కిలోమీటర్లు లగ్జరీ కారు అనుభవిస్తున్నామంటే నిజంగా ఇది ఏ కారు ఫీల్డ్లో కూడా ఎవ్వరూ చేయలేనటువంటి గొప్ప సాహసోపేతమైనటువంటి నిర్ణయం స్విఫ్ట్ వాళ్ళు చేశారని చెప్పి వాళ్ళని అభినందిస్తున్నాను. మళ్ళా సామాన్యుడు, అతి సామాన్యుడికి నీకు అన్ని రకాలుగా కూడా ఒక రేటు పరంగా కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, ఆయిల్ పరంగా మంచి మైలేజ్ ఇస్తుంది, మెయింటెనెన్స్ పరంగా ఎలాంటి రిపేరు ఇవ్వకుండా ఎక్కడ ఈ రోజుకి 17 సంవత్సరాలు నా కారు వాడుతుంటే స్విఫ్ట్ వీడిఐ ఈ రోజుకి ఎక్కడ కూడా ట్రబుల్ ఇచ్చి ఆగిన సందర్భం లేదు. అంటే నిజంగా ఆ కంపెనీని గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. కాబట్టి మన సహచరులందరికీ కూడా స్విఫ్ట్ వాడేదానికి సామాన్యమైనటువంటి మధ్యతరగతి కుటుంబీకులకు మరి మన వేణు లాంటి ట్రావెల్స్ వాళ్ళకి నిజంగా చాలా ఉపయోగకరమైనటువంటి ఇది స్విఫ్ట్. అదిగాక ఇప్పుడు మా నాగరాజ చెప్పాడు, ఇప్పుడు స్విఫ్ట్ న్యూ స్విఫ్ట్ వర్షన్లో 6 ఎయిర్ బ్యాగ్స్తో అంటే ఈ తక్కువ ఈ చిన్న బండి 6 ఎయిర్ బ్యాగ్స్తో ఎటువంటి ప్రమాదం జరిగినా కూడా సేఫ్టీగా ఉండేటువంటి అదొక్కటి లేదనుకుంటున్నాం. స్విఫ్ట్లో నాకు తెలిసింది అంటే అది లైట్ వెహికల్, లైట్ వెహికల్ కాబట్టి సేఫ్టీ తక్కువ అనేటువంటి ఒక్క డిఫెక్ట్ ఉంది. ఈ రోజుతో ఆ డిఫెక్ట్ని కూడా రెక్టిఫై చేసిన దానికి స్విఫ్ట్ వారిని అభినందిస్తూ, నిజంగా నాకు అవకాశాన్ని ఇచ్చిన దానికి మీ అందరికీ
రేయ్.
బయలుదేరాలంటే పాకెట్లో ఎంత ఉంది?